శరీరంలో పేరుకుపోయిన మలినాలను ఎప్పటికప్పుడు బయటకు పంపించాలి. లేదంటే శరీరంలో ఈ వ్యర్థ పదార్థాలు రోజు రోజుకు పెరిగిపోయి అనారోగ్యానికి గురవుతాం. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి డీటాక్స్ చేయడం చాలా అవసరం. కాలేయం, మూత్రపిండాల్లో వ్యర్థ పదార్థాలు పేరుకుపోతే ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అయితే వారానికి ఒకసారి డీటాక్స్ వాటర్ తాగితే కాలేయం, మూత్రపిండాలు రక్తాన్ని శుభ్రంగా ఉంచుతాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. అసలు డీటాక్స్ వాటర్ అంటే ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మనం తీసుకున్న ఆహారం సరిగా జీర్ణం కాకపోవడం వల్ల గ్యాస్ ఏర్పడి గుండెల్లో మంట వస్తుంది. కాబట్టి నిర్విషీకరణ అవసరం. కాలేయం, మూత్రపిండాలు శరీర నిర్విషీకరణలో సహాయపడతాయి. కిడ్నీలు మూత్రాన్ని తయారు చేయడం ద్వారా శరీరం నుంచి జీవక్రియ వ్యర్థాలను తొలగిస్తుంది. కాలేయం, మూత్రపిండాలు రక్తాన్ని శుభ్రంగా ఉంచుతాయి. మూత్రపిండాల నిర్విషీకరణలో నీరు ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడమే కాకుండా శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్ను బయటకు పంపుతుంది. నీరు సహజంగా శరీరాన్ని నిర్విషీకరణ చేస్తుంది. డీటాక్స్ వాటర్ వారానికి ఒకసారి తాగితే శరీరంలోని మలినాలు బయటకు పోయి కాలేయం, మూత్రపిండాలు బాగా పనిచేస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. డీటాక్స్ వాటర్ను రోజు తీసుకోవడం వలన ఊబకాయం తగ్గి బరువు తగ్గుతారని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా జీర్ణక్రియ మెరుగుపడుతుంది. డైటింగ్ చేసే వ్యక్తులు ఈ రకమైన డీటాక్స్ వాటరు తాగడం మంచిది. ఈ డీటాక్స్ వాటర్లో సోడా, పండ్ల రసం కంటే తక్కువ క్యాలరీలు ఉంటాయి. డీటాక్స్ వాటర్ను తాజా పండ్లు, కూరగాయలను కలిపి చేసే నీరు. దీనిని fruit infused water, fruit salad water అని కూడా పిలుస్తారు. ఇంట్లోనే డీటాక్స్ వాటర్ను అనేక రకాలుగా తయారు చేసుకోవచ్చు. డీటాక్స్ వాటర్ను తయారు చేయడానికి మీరు ఎంచుకున్న పండ్లు, కూరగాయలు మరియు మూలికలను ఉపయోగించవచ్చు. డీటాక్స్ వాటర్లో లెమన్ డీటాక్స్ మరియు మాస్టర్ క్లీన్ వంటి డీటాక్స్ వాటర్లు బాగా ప్రసిద్ధి చెందాయి. కాలేయాన్ని ఎప్పటికప్పుడు డీటాక్స్ చేయాలి. దీనికోసం వేడి నీటిలో చిటికెడు పసుపు వేసి బాగా కలిసిన దానిని తాగాలి. అంటే మీరు పసుపు టీ తాగుతున్నారన్నమాట. ఇది కాలేయం, మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. ఇంకా కాలేయంలో మంటను తగ్గిస్తుంది. గ్యాస్, ఉదర సంబంధ వ్యాధులకు డీటాక్స్ వాటర్ మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఇది కాకుండా ఉసిరి రసం, అల్లం మరియు నిమ్మ నీరు కూడా కాలేయం మరియు మూత్రపిండాలను డీటాక్స్ చేస్తాయి. గ్రీన్ టీ, పొట్లకాయ రసం కాలేయం, మూత్రపిండాల పనితీరును మెరుగుపరచడంలో కూడా ప్రభావవంతంగా ఉంటాయి. ఇప్పుడు డీటాక్స్ వాటర్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అవి ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. పుదీనా నిమ్మ డీటాక్స్ వాటర్.
ఈ కలయిక ఆరోగ్యానికి మంచిది. ఇది శరీరాన్ని చల్లబరుస్తుంది, జీర్ణక్రియ ఆరోగ్యానికి సహాయపడుతుంది. గుప్పెడు పుదీనా ఆకులను ముక్కలుగా కోసి లీటర్ నీటిలో కలిపి రెండు గంటల తర్వాత తాగొచ్చు. అందులో కొంచెం నిమ్మరసం కలపండి. ఇది బరువు తగ్గించే గొప్ప పానీయం. దోసకాయ పుదీనా డీటాక్స్ వాటర్. దోసకాయ మీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. దోసకాయలో నీటి శాతం పుష్కలంగా ఉంటుంది. ఇది పుదీనాతో కలిపి తాజాదనాన్ని జోడిస్తుంది. తరచుగా పుదీనా ఆకులను దోసకాయ ముక్కలతో కలిపి ఒక లీటర్ నీటిలో కలిపి రాత్రంతా ఉంచవచ్చు. ఇది మంచి డీటాక్స్ వాటర్. అల్లం నిమ్మకాయ డీటాక్స్ వాటర్. ఆయుర్వేదంలో అల్లం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి మనకు తెలుసు. ఇది మంచి జీర్ణక్రియలో సహాయపడుతుంది, ఆరోగ్య పరిస్థితులను నయం చేస్తుంది, శరీరంలో మంటను తగ్గించడంతో పాటు ఊబకాయాన్ని నివారిస్తుంది. ఒక లీటర్ నీటిలో అల్లం ముక్కలు, కొన్ని నిమ్మకాయ ముక్కలను కలిపి గంట తర్వాత తాగాలి. యాపిల్ దాల్చిన చెక్క డీటాక్స్ వాటర్. యాపిల్లో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. దాల్చిన చెక్క రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడే పదార్థం. దీన్ని సిద్ధం చేయడానికి ఒక యాపిల్ను కట్ చేసి లీటర్ నీటిలో వేసి దాల్చిన చెక్కను జోడించండి. రుచిని మెరుగుపరచడానికి ఒక రాత్రి తర్వాత ఉపయోగించండి. ఆరెంజ్ పుదీనా డీటాక్స్ వాటర్. ఆరెంజ్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీనికి పుదీనా జోడిస్తే మరిన్ని ప్రయోజనాలు పొందుతారు. ఒక ఆరెంజ్ కోసి అందులో కొన్ని పుదీనా ఆకులు వేయండి. ఒక లీటర్ నీటిలో కలిపి పడుకునే ముందు రెండు గంటల పాటు నానబెట్టాలి. ఆపై తాగాలి. కీరా డీటాక్స్ వాటర్. ప్రతిరోజు ఒక కీర దోసకాయను రసం తీయాలి. ఇందులో పసుపు, అతి కొద్దిగా మిరియాల పొడి కలిపి సరిపడా నీళ్లు కలపాలి. ఈ డీటాక్స్ వాటర్ తాగితే శరీరాన్ని తాజాగా, హైడ్రేటెడ్గా ఉంచుతుంది. అంతేకాకుండా కీర దోసకాయలో మూత్ర విసర్జన లక్షణాలు ఉంటాయి. ఇది మూత్రపిండాల్లో రాళ్లను నివారించి మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. బత్తాయి, నిమ్మ వంటి సిట్రస్ పండ్ల రసంలో చిటికెడు పసుపు కలుపుకొని తీసుకోవడం వల్ల కిడ్నీలోని టాక్సిన్స్ను బయటకు పంపుతాయి. ఈ పండ్ల రసంలో అధిక మొత్తంలో సిట్రేట్ ఉంటుంది. ఇది మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా నిరోధిస్తుంది. ఇలాంటి పండ్ల రసంతో తయారు చేసిన డీటాక్స్ వాటర్ తాగడం వల్ల మూత్రంలో యాసిడ్ తగ్గుతుంది. ఇది కిడ్నీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. డీటాక్స్ నీరు తాత్కాలికంగా జీవక్రియ రేటు, కేలరీలను తగ్గిస్తుంది. అర లీటరు నీరును తాగడం వల్ల జీవక్రియ రేటు ముప్పై శాతం పెరుగుతుంది. ఫలితంగా బరువు తగ్గేందుకు దోహదం చేస్తుంది.
అలాగే మంచి మూడ్ స్వింగ్స్కు దారితీస్తుంది. డ్రింకింగ్ డీటాక్స్ వాటర్ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, శక్తిని పెంచుతుంది, శరీరం మనసును నిర్జలీకరణ దుష్ప్రభావాల నుండి కాపాడుతుంది. దీంతో మెరుగైన జీవక్రియకు సహకరిస్తుంది. డీటాక్స్ వాటర్ తాగడం వల్ల జీవక్రియను వేగవంతం చేస్తుంది. సాధారణ పేగు కదలికలను ప్రోత్సహించడం, జీర్ణక్రియ మెరుగుపరచడం ద్వారా ఆరోగ్యకరమైన జీర్ణ ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. హార్మోనుల సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. నిద్రను మెరుగుపరుస్తుంది. డీటాక్స్ వాటర్తో మూత్రపిండాలు, ఊపిరితిత్తులు, లివర్ వంటి ముఖ్యమైన అవయవాల్లో పేరుకున్న వాటిని శుభ్రపరచడంలో సహాయపడుతుంది. చర్మాన్ని హైడ్రేట్ చేయడానికి సహాయపడుతుంది. ఇది యవ్వన ఆరోగ్యకరమైన చర్మాన్ని అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.